Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను బెండకాయ పచ్చడి చేయబోతున్నా. బెండకాయలు రెండు చూపిస్తా ఎలా చేయాలో, ఎంత క్వాంటిటీ. ఒక పది బెండకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొన్ని ఎల్లిపాయలు, ఉల్లిపాయలు ఒకటి, టమాటా ఒకటి. చేసే విధానం కడాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆ నూనె కాగినంత లోపల బెండకాయలు కట్ చేస్తూ ఉందాం. శనగపప్పు మినపప్పు రెండు మిక్స్ ఉండేదాన్ని వేస్తున్న పోపుల ఇది పచ్చడికి. ఒక స్పూన్ అంత ధనియాలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, మంచిగా దోరగా వేపుదాం. అది అయిపోయినాక పచ్చిమిరపకాయలు వేద్దాం, ఉల్లిపాయలు ఒకటి, టమాటా కట్ చేద్దాం. ఒక్కొక్కటి ఒక టమాటా పెద్ద పెద్దగానే కట్ చేసాం, ఎందుకంటే పచ్చడికాయ కాబట్టి మగ్గిపోతుంది. మంచిగా దోరగా వేంపుదాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. బెండకాయలు కట్ చేసుకుందాం. అది మగ్గేదాకా ఐదారు పెట్టుకొని నేను తొందరగా కట్ చేస్తే పది నిమిషాల పచ్చడి అయిపోతుంది. ఒక్కొక్కటి కట్ చేస్తే లేట్గా అవుతుంది కాబట్టి నేను ఐదారు పెట్టుకుని కట్ చేస్తాను. నాకు అలవాటు కాబట్టి కట్ చేస్తే మీ ఇష్టం అది, మీరు ఎట్లా కట్ చేసుకుంటారో. నాకైతే అటు ఇటు తోకలన్నీ కట్ చేసి వస్తే ఒక్కొక్కటి పరస్పాటు అవుతుంది కాబట్టి వేసేద్దాం. ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది. మంచిగా కలరాలు టమాటా అన్నీ మగ్గిపోవాలి. మగ్గినాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుందాం. తీసుకున్నాం కదా, పక్కకు పెట్టుకుని అదే కడాయి కొద్దిగా నూనె పోసి బెండకాయలు చల్లారనిచ్చినాక ఆ కడాయి గ్యాస్ వెలిగించి ఆ కడాయి పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్ల నూనె పోసుకుందాం. బెండకాయలు కట్ చేసి పెట్టుకునేది ఆయిల్లో వేద్దాం. మంచిగా జిగురిపోయేదాకా ఫ్రై చేయాలి. ఎందుకంటే కొద్దిగా వేసాం కాబట్టి కొంచెం అడుగున అంటుకుంటుంది కాబట్టి కలుపుతూ ఉంటే ఏం అడుగు అంటుంది. కొత్తిమీర వేసుకుందాం కొద్దిగా, ఎల్లిపాయలు కొన్ని వేసి మిక్సీ పట్టుకున్నదాం. చల్లారినాక ఇది కూడా పట్టుకురావాలి. మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. జిగురు ఉండకూడదు. పచ్చడి బాగుంటుంది, అన్నంకి చపాతీకి బాగుంటుంది.
మంచి ఫ్రై చేస్తూ ఉండాలి. వదిలేస్తే కొంచెం మాడిపోతుంది, అందుకని ఫ్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే కొద్దిగానే ఆయిల్ వేస్తా కాబట్టి ఎక్కువ ఆయిల్ తినకూడదు అంటారు కాబట్టి కొద్దిగా వేసిన, అందుకని కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అయిపోయింది, చల్లారనిద్దాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లో తీసుకుందాం. అది కూడా కొంచెం చల్లారనియాలి, ఫ్యాన్ కాడ పెడదాం. రెండు మిక్సీలో వేసుకుందాం. బరకగా వేసుకురాలి. చింతపండు కొద్దిగా వేసుకుందాం. లాస్ట్లో చింతపండు అయిపోయింది. బెండకాయలు కొంచెం వేసుకొని ఒక తిప్పే తిప్పాలి, ఎక్కువ తిప్పకూడదు. అట్లా తిప్పి ఇట్లా తిప్పేసేయాలి, లేకపోతే మెత్తగా అయితే బాగోదు పచ్చడి. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. చిన్న కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాక ఆవాలు ఒక గిన్నెలో పచ్చడి అప్పటిదాకా పచ్చడి తీసి పెడదాం. మిక్సీలో ఇంకా పచ్చడి తీసి పెడదాం. తీసి పక్కకు పెట్టుకుందాం. నూనె కాగింది. ఇప్పుడు ఆవాలు వేద్దాం. నూనె కాగింది, ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ ఒక స్పూన్ నువ్వులు, ఇది మినప్పప్పు, నువ్వులు కాదు మినప్పప్పు పోపు వేసాను. ఎండుమిరపకాయలు ఒక మూడు, కొద్దిగా కరివేపాకు. పచ్చడిలో వేసుకుందాం పోపు. ఇప్పుడు అయిపోయింది పచ్చడి, బెండకాయ పచ్చడి. బెండకాయ పచ్చడి అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.